ఏమన్నా అమ్మడాల పిల్లలు అమ్మడాలు తురిపోతున్నాయి. నా మొడ్డ వద్దు, ఇది వద్దు, నా లవడా వద్దు పో.
Hi friends, welcome back to our channel. ముందుగా అందరికీ హ్యాపీ సండే అండి. సో ఈరోజు వచ్చేసి ఒక prank video తీసాము. ఆ వీడియో ఏం లేదండి, RK యాత్ర అని. సో వీడియో మాత్రం నెక్స్ట్ లెవెల్ వచ్చేసింది. సో వీడియో చూసి అలా లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye, జై శ్రీరామ్.
అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే.
హలో మామా, నేను మామా, యాడున్నావు?
కాదు, ఎన్నిసార్లు ఫోన్ చేస్తావు? వస్తా అని చెప్తున్నా కదా.
తొందర రా మామ, ఈడ శివాలయం దగ్గర రా.
శివాలయం దగ్గర ఉన్నా.
రా రా, నీకోసం వెయిటింగ్ చేస్తున్నా. రా రా, నీకోసం వెయిటింగ్ చేస్తున్నా, రా.
A few moments later.
వస్తున్నా వస్తున్నా నీకోసం వస్తున్నా.
ఏం చెప్పు, మందు తాగ నీవు, పోసుకున్న గ్లాస్ తాగ నీవు.
ఎవరు ఫోన్లో పెట్టే ఫోన్ ఎవరిదో
చెప్పు నీవే.
ఏ కొంచెం పని పడింది.
ఏం పని?
పని పడింది. ఏం పని అని అనకూడదు నువ్వంతా. మనకు పాత్ర, నీకు పాత్ర ఇస్తాను.
చెప్పు చెప్పు.
యాత్ర స్టార్ట్ చేస్తున్నాం మనం.
యాత్ర
రేపు రాత్రి యాత్ర స్టార్ట్ చేస్తాం రేపు రాత్రి.
రేపు రాత్రి అంటే ఆదివారం నైట్.
నువ్వు నీకు డ్రైవింగ్ వచ్చా? డ్రైవింగ్ వచ్చా?
డ్రైవింగ్ వచ్చు, సూపర్గా వచ్చు నాకు డ్రైవింగ్.
వచ్చు కదా నీకు. మన డ్రైవింగ్ లో నువ్వు పాల్గొనాలంతే.
డ్రైవింగ్లో పానుకోలేం నాకు అన్ని పనులు తెలియకొచ్చేది.
డ్రైవింగ్ లో పాల్గొనాలా. 10,000 సబ్స్క్రైబర్లు వచ్చినందుకు మనం యాత్ర స్టార్ట్ చేసాం. మూడు రాష్ట్రాలు
10 3 రాష్ట్రాలు.
అంటే ఏంటనుకున్నావు? తెలంగాణ, మన ఆంధ్రప్రదేశ్, పక్కన కర్ణాటక అని, కర్ణాటక, తమిళనాడు అంటే మనకు సబ్స్క్రైబర్లు తక్కువ ఉన్నారు తమిళనాడులో.
మన ఆంధ్ర, కర్ణాటక కూడా ఉంది.
ఈ మూడు రాష్ట్రాలు కవర్ చేయాల.
చూశాడుగా. ఏంటి బాబు అన్న ఇంకోసారి?
మనం తెలంగాణ, మన ఆంధ్రప్రదేశ్, పక్కన కర్ణాటక అని, కర్ణాటక, తమిళనాడు అంటే మనకు సబ్స్క్రైబర్లు తక్కువ ఉన్నారు
మన ఆంధ్ర, కర్ణాటక కూడా ఉంది. 3 రాష్ట్రాలు.
ఆ యాత్ర స్టార్ట్ చేసే ముందరనే ఒక వారం టైం ఇస్తాను నీకు.
వారం టైం ఇస్తావు?
ఒక వారం టైం ఇస్తాను, నువ్వు అన్ని పోస్టర్లు
సరే.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
అతికించాల. పోస్టర్లు తెలుసా నీకు? పోస్టర్లు తెలుసా?
అతికిచ్చేటివిలే, ఏదో అన్నీ చెప్పాలా నువ్వు?
అవన్నీ నువ్వు మూడు
అతికిచ్చే ఫోటోలు కూడా చెప్పాలి నాకు.
రాష్ట్రాలు అతికించి రావాలా నువ్వు. అక్కడ మొత్తం కవర్ చేసి రావాలా సరేనా?
3 రాష్ట్రాలు అంటే ఒక నియోజకవర్గం అట్లా చేస్తే చేసుకొని వస్తా.
అట్లా ఒక వారం టైం ఇస్తా.
మళ్ళా
తర్వాత మనం రేపు రాత్రి నువ్వు ఫస్ట్ నేను వారం టైం ఇచ్చాక ఆ రోజు నైటే మనం బండి ఉంది, పెద్ద బండి పెద్ద బండి ఉంది.
అయిపోగొట్టుకోవాలా. పెద్ద బండి,
డ్రైవింగ్ వచ్చు కదా, లైసెన్స్ ఉందా?
లైసెన్స్ ఉంది, డ్రైవింగ్ వచ్చి అన్ని బండి పెద్ద బండి అంటే యా బండి?
ఇదే బండి,
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
మళ్ళీ బండి ఏదంటే కాదు, ఎద్దల బండే.
ఎద్దుల బండి మంది.
ఏదో చెప్తా చూడు, శాస్త్రం మాత్రం ఇది ఎద్దల బండి అంట. ఎద్దల మూడు రాష్ట్రాల్లో ఎద్దల బండిలో తిరిగి వస్తారా?
కాదు, కరకరకరా వీటికి రా.
తిరిగి వస్తారా చెప్పు.
మూడు రాష్ట్రాలు, అందుకే ఎద్దులు లేవు దీనికి. మళ్ళీ
ఎద్దు లేకపోతే
దున్నపోతులు మనం ఎద్దులు లేవు దీనికి. మళ్ళీ
ఎద్దు లేకపోతే దున్నపోతులు.
దున్నపోతులు మనం మన వెరైటీగా ఒక స్టైల్ ఉంటుంది.
దేవర దున్నపోతులు అంటే నన్ను చంపి తెంపుకొని పోతాయి. నువ్వు చంపేటట్టున్నావు, నా మంటల పాలు చేసేటట్టున్నావే.
ఇక్కడ దీనికి ఒకటి దాని ఒకటి కడదాం దున్నపోతులు.
అందరికి తెలుసు ఈ పక్క కట్టేది ఈ పక్క కట్టేది. లవ్వడా అంత కట్టు.
నేను దానిపైన నిలబడి
మూడు రాష్ట్రాలు ఎప్పుడు తిరగాల నేను?
అందుకే
చెప్పు.
సంవత్సరాలు పడతాయి.
సంవత్సరాలు మళ్ళా 3 వారాలలో తిరుక్కొని రావాలంటావు నువ్వు.
ఎప్పుడు వచ్చామో ఎప్పుడు పోతామో చెప్పలేము. ఎప్పుడు వస్తామో ఎప్పుడు పోతామో చెప్పు.
నేను ఒప్పుకోను. 3 రాళ్ళ కారిపోయిందే.
స్కార్పియో అట్లా అంత బడ్జెట్ లేదు మనకి.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఇదైతే రూపాయి ఖర్చు ఉండదు. వాళ్ళు ఏదో 10,000 సబ్స్క్రైబర్లు మనకి ఏదో ఇస్తారు, మనం తీసుకుంటాము.
10,000 మళ్ళీ సెకండ్ హ్యాండ్ కొని పెట్టచ్చు కదా.
మన దగ్గర లేదు. ఆడ ఎక్కి నేను ఇట్లా హాయ్ చెప్పుకున్నా చూడు, ఇట్లా చెప్పుకుంటూ వస్తాను నేను.
బండ్లు ఎక్కుతావా?
దానిపైన నిలబడతాను.
నిలబడతావు. నేను మట్టుకు ఇట్లా పోతానల్లా.
పైన అంతా నువ్వు దీని మీద డ్రైవ్ చేస్తాను. నువ్వు డ్రైవింగ్ వచ్చు కదా నీకు.
ఆ దున్నపోతులు అంటే అవన్నీ రెండన్నదే.
అవి ఉంటాయి ఉండవు చదువు
నేను ఏడన్నా మేత మేర్కొని
కాదు కదా, అట్లా కాదు.
ఈ ఆకలి తినిపించుకుంటా పోతుంటా నేను.
ఒకవేళ
మళ్ళీ లేకపోతే యాడింటి వస్తుంది.
ఆ దున్నపోతులు ఉంటాయో,
లవడ దున్నపోతులకు బరగొడ్లో పెట్టినట్టే పెట్టాలా అన్ని.
ఆ దున్నపోతులు చెప్పేది ఆ లాస్ట్
ఏంది లవడాకట్లా చెప్తాను. ఎంత పెట్టాలనుకుంటావు అంత పెట్టాలా. దున్నపోతులకు ఆడ వేసుకుంటా. ఏం వేసుకుంటా తెలుసా? చెరుకులు అన్ని వేసుకుంటా, గడ్డి వేసుకుంటా.
అట్లా అట్లా వేసుకోకూడదు.
నువ్వు ఏంది చెరుకు తినల్లా పోవల్లా తోలల్లా నా లవడల పంచాయతీ ఇది.
చెప్పేది కాదు. లాస్ట్ కు దున్నపోతులు కూడా దొరకవు, అవి కూడా లేవు. నువ్వేగా
దున్నపోతులు నేను మేము వేసుకుంటా పా రోడ్డు మీద అన్ని.
అవి కూడా లేవంట.
అవి కొన్నాయంటే ఇప్పుడు నేనేం చేయాలని?
అందుకే నువ్వేగా నువ్వు నీకు కడతా నిన్ను దీన్ని కాలమని నీకు కట్టేస్తా. లేవంట.
అవి కొన్నాయంటే ఇప్పుడు నేనేం చేయాలని?
అందుకే నువ్వేగా నువ్వు నీకు కడతా నిన్ను దీన్ని కాలమని నీకు కట్టేస్తా.
బుచ్కి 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 బుచ్కి
ఎంత చాట?
బుచ్కి బుచ్కి బుచ్కి.
ఇంకా తోడెవరు?
నేను ఇక్కడ కూర్చో నిలబడి హాయ్ చెప్తాను అందరికి. నువ్వు అట్లా
నువ్వు బాగా చెప్తుంటే దున్నపోతు నేను మాదిరి కట్టుకోవాలా, ఇంకొకటి లేదు.
అట్లా కాదు కదా చెప్తా నిన్ను. ఇది ఉండేది
దీనికి ఇట్లా కడతావులే.
నేను
<laughs> కడతావులే.
ఉమ్.
నిన్న అవతల ఎవడు లవడాగాడు ఉంటాడే ఉతల, చెప్పు.
అవతలేంలే. కరెక్ట్.
యువతల ఎవడు మడ్డగాడు ఉంటాడు ఇట్లా.
నేను చెప్పేది నాకు రాపా.
మళ్ళా లేకపోతే ఒక కార్తీ కొనుక్కోమని, కార్తీ కొనుక్కోడంట, దునపోతులంట, దునపోతు
ఇట్రా ఇట్రా ఇట్రా. ఇప్పుడు వాళ్ళు ఇచ్చే కానుకలు ఇస్తారు మనకి.
ఇస్తారు.
కానుకలు ముడుపులు అన్ని ఇస్తారు.
మా లవడాలో పెట్టు కానుకలన్నీ.
చెప్పేది నువ్వు.
ఇవన్నీ నేను ఎక్కాలంట, ఈ కాడమని నేను ఎక్కాలంట అవతల. నేనేమన్నా అమ్మడాలు పిల్లనే, అమ్మడాలు తునిపోతున్నా. నా మొడ్డ వద్దు, ఇది వద్దు, నా లవడా వద్దు. నేనేమన్నా అమ్మడాలు పిల్లనే, అమ్మడాలు తునిపోతున్నా. నా మొడ్డ వద్దు, ఇది వద్దు, నా లవడా వద్దు.